Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
అకాలంగా వీచిన ఈదురుగాలులు బొప్పాయి రైతులను తీవ్రంగా నష్టపరిచాయి. కాయలు చేతికందే దశలో చెట్లు నేలకొలడంతో రైతులు లబోదిబోమంటున్నారు. Darsi మండలం చందలూరు, వెంకటాచలంపల్లి, అబ్బాయిపాలెం గ్రామాల్లో గురువారం మధ్యాహ్నం ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలులకు బొప్పాయి చెట్లు భారీగా నేలగూలాయి. ఆయా గ్రామాల్లో జనసేన మండల నాయకులు సందర్శించారు. రైతులకు ప్రభుత్వ పరంగా నష్టపరిహారం అందించేందుకు చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు.
15 ఎకరాల దాకా కొనడంట.
ఇరిగింది కాడ
వాడు 30 లక్షలు కదా కొన్నాయా?
వాడు కొనడంట. వాడు ఫోన్ చేశాడు, బాబాయ్ నా అన్ని పోయినాయి బాబాయ్, వాళ్ళందరూ డబ్బులు కట్టాలి ఇప్పుడు.
ఏం చేస్తున్నాడా?
అక్కడ కూడా
నీళ్ళు ఏం నీళ్ళు చల్లపోతే
గుట్లు గుట్లు ఇరిగినాయి, దారి ఇచ్చినాయి. లింగంలో తగల మళ్ళీ పెద్ద జరగల. గాలి కాదు, చెట్టు కాయ బరువు ఉన్న కాడ తగిలింది.
అది కూడా గాలి అన్న, ఓపెన్ ప్లేస్ లేదు లింగారావు వాళ్ళ దానికి, నీకు అర్థం కావట్లా.
ఇరిగి ఒకదా
నాది ఓపెన్ ప్లేస్.
సరే నాకు అర్థమైంది కాడికి అర్థమైంది. కానీ ఈ చెట్లు ఇరిగి వాటి మీద పడి ఒకదానికి ఒకటి మోపోయి ఇరిగి పొంటూ పోయినాయి అన్నమాట. వెంకటేశ్వర కూడా అట్నే తగిలింది.
వాడు రుద్రయ్య గాడు అందరే కొనడంట.
ఇప్పుడు ఆ వాళ్ళు ఇరిగినాయి అనుకో, అవి ఇటు దింగుద్ది కదా ఆ కొమ్మ.
అకాల వర్షంతో ఈరోజు Darsi పంచప్రాంతమైన రైతులందరూ కూడా బొప్పాయి తోటలు కుప్పకూలి చాలా ఇబ్బందులు ఉన్నారు. మరి జనసేన పార్టీ తరఫున మేము వచ్చి ఇక్కడ పరిశీలిస్తే వీళ్ళందరూ ఇలా కూడా ఇప్పుడు తలా 2 నుంచి 2.5 లక్షల ఖర్చు పెట్టాము, 7 లక్షల రూపాయలు ఎకరాకు వస్తాయి అనుకున్న సమయంలో ఈ విధంగా జరిగిందని ఈరోజు రైతులు మన దృష్టికి తీసుకొచ్చారు. మరి మేము లలిత్ సాగర్ గారికి కూడా, లలిత్ సాగర్ గారికి ఆ తర్వాత గట్టిపాటి లక్ష్మీ మేడం గారికి నీకు ఫోన్ చేసి వివరించాను. మేము ప్రజెంట్ అందుబాటులో లేము, అధికారులకి తెలియజేసి రైతులందరికీ కూడా న్యాయం చేస్తామని సారు మేడం గారు హామీ ఇచ్చారు. మరి రేపు అధికారుల దృష్టికి తీసుకెళ్లి రైతులు ఆదుకునే విధంగా మేము చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.
Like, share, subscribe, and get notification.